హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఇప్పుడైతే మనము ఇక్కత్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చాను అనమాట. Ready to wear readymade blouses అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయండి అసలు. లాస్ట్ టైం కూడా తీసుకున్నారు కదా చాలామంది. లాస్ట్ టైం వీడియో పెట్టినవి అయితే ఒక్కటి కూడా మిగలలేదు. సో ఈసారి అయితే మళ్ళీ ఇక్కత్ మోడల్లో రీస్టాక్ అయితే చేశాను, ఎందుకంటే చాలామంది ఇక్కత్ మోడల్లో అడుగుతున్నారు కాబట్టి. ఇది సైజ్ వచ్చేసరికి కూడా ఇదో చూడండి, సైజ్ వచ్చేసరికి కూడా మీకు ఒక్కసారి మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. సో 32 సైజ్ అండి. సో చూస్తున్నారు కదా, 32 అనమాట. అంటే ఇక్కడ 16 వచ్చింది. లోపల కూడా మనకి ఇట్లా క్లాత్ అయితే ఉంటుంది, ఇలా క్లాత్ అయితే ఉంది అనమాట. టూ సైడ్స్ అయితే మంచి ఇక్కత్ బ్లౌజెస్ ఇదో ముంగట వస్తుంది అనమాట. ఫ్రంట్ హుక్స్ వస్తుంది, ఇలా ఫ్రంట్ హుక్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే ఇదో ఇట్లా వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. దీంట్లో మనకి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అండి, మంచి లావెండర్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్. ఈ బ్లాక్ కలర్ అయితే ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో సైజ్ కూడా నేనైతే చెప్పేశాను. ఇది బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. ఇది మనకు ఒకలా ఉంది. ఇది ఓపెన్ చేశాను చూడండి, ఇది ఇలా వస్తుందన్నమాట. ప్రిన్స్ కట్ అయితే వస్తుంది ముంగట, ఇలా ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా వీడియోలో కనిపిస్తున్న కలరే అండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ అండి. బాగుంది కదా కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్. ఫస్ట్ మనం చూసినాం కదా, అది లావెండర్, ఇది పర్పుల్. సో దానికి దీనికి ఒక్కసారి ఇది చూడండి మీరే, కలర్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసరికి లైట్ పింక్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఇలా వచ్చింది. ఇది బ్లాక్, రెడ్, సిల్వర్ ఇలా వచ్చిందనమాట. సో వీటి కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబులే అండి. Only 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 265 rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 265 రూపీస్ మాత్రమే అండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది వచ్చేసరికి ఇంకొక ప్యాటర్న్, ఇది ఇంకొక డిజైన్. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇందాకటి వరకు అయితే మనం ఇక్కత్లో చూసాం, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ ఇలా వచ్చింది.
ఇది వచ్చేసరికి బ్లూ కలర్. సో ఇవి అండి readymade blouses అయితే ఇవి మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. Only 265 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. సో నేను ఇంచెస్లో అయితే మెజర్ చేసి అయితే చెప్పానండి. సో మీకు ఎలా అంటే అలా చూసి మీ సైజ్ ఏంటి అనేది చూసుకొని అయితే తీసుకోండి ఎవరైనా, ఓకేనా? నాకైతే ఐడియా లేదు ఇంచెస్లో చూస్తారో సెంటీమీటర్స్లో చూస్తారో అనేది. నేనైతే ఇంచెస్లో చూసి అయితే మీకు చెప్పాను, ఓకేనా? సో thank you అండి, thank you so much, bye everyone.